ముర్రా జాతి గేదె ఏడు నెలలు సుడు ఉంది. పచ్చి మీద తొమ్మిది తొమ్మిది ఇస్తుంది కానీ ఐదు ఐదే పెట్టుకోండి అన్న. పచ్చి మీద తొమ్మిది తొమ్మిది ఇస్తుంది కానీ ఐదు ఐదే పెట్టుకోండి. దారాలు అయితే బోర్లాగా ఉన్నాయి. ఇప్పుడు ఏడు నెలలు సుడు ఉందన్న. పచ్చి మీద తొమ్మిది తొమ్మిది ఇస్తుంది, ఐదు ఐదే పెట్టుకోండి. ముర్రా జాతి గేదె ఒక పూట పాలిస్తుంది అన్న, నాలుగు నుంచి ఐదు లీటర్ పాలు ఇస్తుంది. సుడి మీద అయితే పాలు గ్యారెంటీ లేదు, సుడే గ్యారెంటీ. పచ్చి మీద తొమ్మిది తొమ్మిది ఇస్తుంది కానీ మీరు ఐదు ఐదే పెట్టుకోండి. సుడి మీద అయితే పాలు గ్యారెంటీ లేదన్న, సుడే గ్యారంటీ. ఏడు నెలలు సుడి ఉంది. బర్రె పాలు విండుడు ఆపేయాలి. ఇది ఏంటంటే ఇక టైట్ అయిందని వింటున్నా అంతే. ఏడు నెలలు సుడి ఉంది, బోర్లాగా ఉన్నాయి దారాలు చూడండి. ఏడు నెలలు సుడి ఉంది, ఏడు నెలలు సుడి ఉంది. పచ్చి మీద అయితే తొమ్మిది తొమ్మిది ఇస్తుంది కానీ మీరు ఐదు ఐదే పెట్టుకోండి. ఏడు నెలలు సుడి ఉంది. సుడి మీద పాలు గ్యారెంటీ లేదు. ఓకేనా? ముర్రా జాతి గేదె.